పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో రాజకీయ ముఖచిత్రమేంటి? కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీల మధ్య పోటీ ఎలాంటి ఫలితాలనిస్తుంది? పార్లమెంట్ ఎన్నికల్లో మూడు పార్టీల పరిస్థితి ఎలా ఉంది? ఎవరి ఓటు ఎవరికి చేటు కాబోతోంది? ముగ్గురు పోటీలో లాభపడేదెవరు?
తెలంగాణలో గతంలో రెండు పార్టీల మధ్యే ప్రధానంగా పోటీ ఉండేది. కానీ 2019 ఎన్నికల తర్వాత తెలంగాణలో బీజేపీ తన బలాన్ని పెంచుకుంది. అప్పటి వరకు అయితే బీఆర్ఎస్ లేదంటే కాంగ్రెస్ అన్నట్టుగా ఉన్న తెలంగాణ రాజకీయాల్లోకి బీజేపీ వచ్చి చేరింది. 2019 పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణ బీజేపీ బాగా విస్తరించింది. అప్పుడు ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, సికింద్రాబాద్ల నుంచి బీజేపీ అభ్యర్థులు లోక్సభకెన్నికయ్యారు. తర్వాత జరిగిన జీహెచ్ఎంసీ ఎన్నికల్లోనూ బీజేపీ సత్తా చాటింది. తెలంగాణలో బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయం తామే అనుకున్నారు బీజేపీ నేతలు. అయితే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఆ అంచనాలు తారుమారయ్యాయి. బీఆర్ఎస్కు కాంగ్రెస్సే ప్రత్యామ్నాయం అనుకున్న తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ను అధికార పీఠమెక్కించారు. మరి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పరిస్థితేంటి? రాష్ట్రంలో అధికారంలోకొచ్చిన కాంగ్రెస్ 10 నుంచి 12 సీట్లు గెలుచుకోవాలని చూస్తోంది. బీజేపీకి కూడా డబుల్ డిజిట్ సీట్లు వస్తాయని చెప్పుకుంటోంది. అధికారం కోల్పోయి డీలా పడిన బీఆర్ఎస్ కూడా మెజారిటీ సీట్లు సాధిస్తామని ధీమాగా చెబుతోంది. మూడు పార్టీలు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నాయి. అయితే ఈ ముక్కోణపు పోటీ ఎవరికి లాభం చేస్తుందనే చర్చ ఇప్పుడు తెలంగాణలో జోరుగా జరుగుతోంది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్, కాంగ్రెస్ మధ్య పోటీ జరిగింది. బీజేపీ కూడా తాము అధికారం సాధిస్తామంటూ విస్తృతంగా ప్రచారం సాగించింది. అయితే బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయం కాంగ్రెస్ అనే విషయం ఫలితాలతో తేటతెల్లమైంది. ఇప్పుడు జరుగుతున్నవి పార్లమెంట్ ఎన్నికలు కావడంతో ప్రధాని మోడీ చరిష్మాను నమ్ముకుంది బీజేపీ. మోడీ వేవ్ కలిసి వస్తుందనే ఆశాభావంలో ఉంది బీజేపీ నాయకత్వం. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క సీట్కే పరిమితమైన 2019 లోక్సభ ఎన్నికల్లో 4 సీట్లు గెలిచిన విషయాన్ని బీజేపీ నేతలు గుర్తు చేసుకుంటున్నారు. ఈసారి దక్షిణాదిలో, అందులోనూ తెలంగాణలో భారీగా ఎంపీ సీట్లు సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది బీజేపీ. గత ఎన్నికల మాదిరిగానే ఈసారి కూడా తెలంగాణలో ఎంపీ సీట్ల సంఖ్య పెరుగుతుందనే ఆశ బీజేపీలో కనిపిస్తోంది. మోడీ వ్యతిరేకతతో పాటు రాష్ట్రంలో ఈ మధ్యే అధికారం చేపట్టడం తమకు కలిసొస్తుందని, ఫలితాలు తమకు అనుకూలంగా వస్తాయనే భావనలో ఉంది కాంగ్రెస్. రాహుల్ గాంధీని ప్రధాని చేయాలనే అంశంపై తెలంగాణలో తమకు పాజిటివ్ వేవ్ కనిపిస్తోందని కాంగ్రెస్ భావిస్తోంది. మరోవైపు బీఆర్ఎస్ మాత్రం కాంగ్రెస్, బీజేపీల వైఫల్యాలు తమకు కలిసొస్తాయని ఆశలు పెట్టుకుంది. తెలంగాణకి ప్రశ్నించే గొంతుక తామేనని చెప్పుకుంటోంది బీఆర్ఎస్. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత బీఆర్ఎస్ దారుణంగా దెబ్బతిన్నదనే చర్చ జరుగుతోన్న పరిస్థితుల్లో ఆ పార్టీ ఓటు బ్యాంక్ ఎటువైపు వెళ్తుందనేది ఆసక్తిగా మారింది. బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ కాంగ్రెస్ వైపు మళ్లుతుందనేది ఒక లెక్క. బీఆర్ఎస్, కాంగ్రెస్లు తెలంగాణలో ప్రధాని వైరి పక్షాలు కావడంతో BRS ఓటు బ్యాంక్ బీజేపీకి వెళ్తుందనే అంచనాలు కూడా ఉన్నాయి. BRS ఓటు బ్యాంక్ గనక బీజేపీకి వెళ్తే ఫ్యూచర్లో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని కాంగ్రెస్ అంచనా వేస్తోంది. బీజేపీ మాత్రం దేశంలో మోడీ మరోసారి ప్రధాని కావాలన్న పాజిటివ్ వేవ్ తమకు కలిసొస్తుందన్న అంచనాలు ఆ పార్టీలో ఉన్నాయి. రాష్ట్రంలో ఎవరున్నా దేశంలో మోడీ అధికారంలో ఉండాలనే చర్చ ఎక్కువగా జరుగుతోందని బీజేపీ నేతలంటున్నారు. ఇలా మూడు పార్టీలు ఎవరి లెక్కలు వారు వేసుకుంటున్నాయి, ఎవరి వ్యూహాల్లో వారున్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీల ముక్కోణపు పోటీలో లబ్ధి పొందేదెవరు, ఎవరి ఓటు బ్యాంక్ ఎవరికి ట్రాన్స్ఫర్ అయిందనే విషయం జూన్ 4న తేలిపోనుంది.